O G అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్. ఈ టైటిల్ వినగానే ఒక రౌద్రం, ఒక మాస్ వాతావరణం గుర్తుకు వస్తుంది. ఈ సినిమా కథ కాదు, ఇది ఒక వ్యక్తి యుద్ధం, ఒక మనిషి లోపల దాగిన అగ్ని బయటపడే క్షణం. Pawan Kalyan గారు తెరపై ఆయన చూపు పడితే చాలు, మాట లేకున్నా మాస్లో వాల్యూమ్ పెరిగిపోతుంది. ఈసారి O G సినిమాలో ఆయన పాత్ర పూర్తి విరక్తితో, పగతో, ఓ దృష్టితో కనిపించబోతోంది. కథ నేపథ్యం: ముంబై అండర్వరల్డ్. ఒక సాధారణ వ్యక్తి ఎలా మాఫియా సామ్రాజ్యాన్ని ఆధీనంలోకి తీసుకుంటాడు అన్నదే ప్రధాన పాయింట్. కాని కథలోని శక్తి అంతేకాదు, దానిలో ఉన్న భావోద్వేగాలు, వ్యక్తిగత గాయాలు, వెనుక ఉన్న కారణాలు O G సినిమాకి గుండెలా నిలవబోతున్నాయి. దర్శకుడు సుజీత్ స్టైల్, విజువల్స్ మీద మంచి పట్టుంది. ఈ సినిమాతో తన మార్క్ చూపించబోతున్నాడు. సాహోలో స్టైల్ చూపించాడు, ఓజీలో మాత్రం మాస్ని, ఎమోషన్ని కలిపి చూపించబోతున్నాడు. సంగీతం, B G M ఇప్పటికే టీజర్లో దంచేసింది. పవన్ ఎంట్రీకి వచ్చే స్కోర్, ఫైట్స్కి వచ్చే ఎలివేషన్ మ్యూజిక్ థియేటర్లో పండగలా ఉంటుంది. అయితే కథలో సైలెన్స్కు కూడా అంతే విలువ ఉంటుంది. బుల్లెట్ శబ్దం కన్నా సైలెన్స్ ఎక్కువ భయపెట్టాలి లాంటి డైలాగ్లు goose bumps. Fights rough, raw, slow motion magic. Revenge డ్రైవ్తో hero చేసే ప్రతి ఫైట్లో ఒక ఉగ్రత కనిపిస్తుంది. సినిమాటోగ్రఫీ, డార్క్ షేడ్స్, రిఫ్లెక్షన్స్, మేఘాల మధ్య కెమెరా పనితనం ఓజీని ఒక విభిన్న గ్యాంగ్స్టర్ సినిమాగా నిలబెడతాయి. ప్రియాంక అరుల్ మోహన్ పాత్ర చిన్నదైనా కథలో ప్రాధాన్యమున్న భావోద్వేగాలను ప్రజెంట్ చేయబోతోంది. విలన్ క్యారెక్టర్లు బలంగా ఉంటాయి, కానీ ఓజీలో నిజమైన విలన్ ఒక వ్యక్తి కాదు, ఒక పరిస్థితి. మొత్తానికి O G cinema ఒక విజువల్ ఎక్స్పీరియన్స్ మాత్రమే కాదు, ఇది Pawan Kalyan గారి ఒక రాబోయే విప్లవం. ఫ్యాన్స్కి ఫెస్టివల్, ప్రేక్షకులకి ఫుల్ మీల్స్ ఫీస్ట్. O G అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ కాదు, ఒరిజినల్ గర్జన. రెడీ అవ్వండి, మాస్ తుపాను థియేటర్స్లో కదలబోతోంది.